అన్నవరం దేవేందర్ కవిత కవి సమ్మేళనం. ఆరు నెలల పాప తండ్లాడుతూ తండ్లాడుతూ మరో పక్కకు బోర్లా పడబోవడమే క్రియాశీలత. పడుకోనున్నప్పుడు మాటల అలికిడి గమనించి చూపులన్నీ నవ్వులై పూయడమే శిల్పరహస్యం. చిన్ని చిన్ని కాళ్ళు రెక్కలు లయాత్మకంగా ఆడిస్తూ మిన్నంటే కీకలు పెట్టడమే పదపదాల ఆలాపన. పడుకోనున్న తనే మునుముందుకు పరితపిస్తూ మోకాళ్ళ మించి అంబాడడమే వాక్య నిర్మాణం. గదిలో గోడల ఆసరాతో నిలబడే ఎత్తుగడలే దీర్ఘ కవిత్వ చలనానికి వస్తువుల ఎంకులాట. పడుతూ లేస్తున్న బుడ్డపాదాల ప్రయోగాలు సృజించబోయే పద్యపాద విభజనకు ఊహలు. ఇంతింతై ఎదుగుతున్న శిశువే సృజన రూపం. నవ్వులు నడకలు ఇంటిల్లి పాదికి కవి సమ్మేళనం.